అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ఎవరైతే బ్యాంకుల్లో బంగారం తాకట్టు పెట్టి లోన్లు తీసుకుంటూ ఉంటారో వారికి సంబంధించి ఆర్బీఐ కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. కొత్త రూల్స్ కూడా తీసుకొచ్చింది. ఇక బ్యాంకుల్లో బంగారం పెట్టే వారికి అయితే ఇది పిడుగు లాంటి వార్తని చెప్పుకోవచ్చు. అయితే ఇక నుండి కూడా రెన్యువల్ ఆప్షన్ అయితే లేదని ఆర్బీఐ స్పష్టం చేసింది. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆర్బీఐ ఏం చెప్తుంది ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక బంగారు ఆభరణాల రుణాలను రెన్యువల్, రీషెడ్యూల్ చేయడాన్ని బ్యాంకులు నిలిపివేశాయి. గత జనవరి నుంచి ఆర్బీఐ నిబంధనల్ని బ్యాంకులు పక్కాగా అమలు చేస్తుండటంతో రుణాలను నిర్ణీత వ్యవధిలోగా తీర్చేయాల్సిందేనని తేల్చి చెబుతుండటంతో రుణగ్రహీతలపై ఒత్తిడి పెరుగుతోంది. ఇక తెలుగు రాష్ట్రాల్లో బంగారు రుణాల మంజూరు చేయడంలో బ్యాంకులు కీలక మార్పులు చేశాయి. ఆర్బీఐ ఆదేశాల మేరకు రుణాల చెల్లింపు వ్యవధిని ఏడాదికి పరిమితం చేశాయి. తీసుకున్న రుణాన్ని ఏడాదిలోగా తిరిగి చెల్లించాల్సిందేనని తేల్చి చెబుతున్నాయి. బంగారు రుణాల చెల్లింపుపై అమల్లోకి వచ్చిన మార్పులు రుణగ్రహీతల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. ఇక పట్టణ ప్రాంతాల్లో బంగారు రుణాలను అగ్రికల్చర్ విభాగంలో మంజూరు చేయటంపై చాలా కాలం క్రితమే ఆర్బీఐకు ఫిర్యాదులు అందాయి. ఇక వ్యవసాయ అవసరాల కోసం తీసుకునే బంగారు రుణాల పరిమితి ఏడాదిలోపు తీర్చేయాలనే ఉద్దేశంలో వాటిని మంజూరు చేసేవారు. తక్కువ వడ్డీకి బంగారాన్ని తాకట్టు పెట్టుకుని వ్యవసాయ పనుల కోసం ఈ రుణాలను మంజూరు చేసేవారు. ఇక బ్యాంకులకు కూడా బంగారంపై ఇచ్చే రుణాలు లాభసాటిగానే ఉండేవి. పంటల సాగుకు తీసుకునే రుణాలను పంట చేతికి వచ్చిన తర్వాత తీర్చేలా తక్కువ వడ్డీకి రుణాలు జారీ చేయటం చాలా కాలంగా ఉంది. ఇక బ్యాంకులకు లాభసాటి వ్యాపారంగా చాలా ఏళ్ళు పాటు సాగింది. ఇక బ్యాంకుల్లో తక్కువ వడ్డీకి బంగారు రుణాలు లభిస్తుండటంతో వాటిని తీసుకోవటం పెరిగింది. పట్టణ ప్రాంతాల్లో కూడా వ్యవసాయ పనులతో సంబంధం లేకుండానే ఈ అగ్రిగోల్డ్ రుణాలు పెరిగాయి. ఈ క్రమంలో బ్యాంకు లాకర్లలో బంగారు నిల్వలు పెరిగిపోవటం మొదలైంది. ఈ క్రమంలో చాలా ఏళ్ల క్రితమే బంగారు రుణాలను ఏడాదికి మించి రెన్యువల్ చేయకూడదని ఆర్బీఐ స్పష్టం చేసింది. ఆ తర్వాత కూడా బ్యాంకుల వైఖరిలో మార్పు రాకపోవడంతో 6 నెలల క్రితం నిబంధనలు పాటించని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు బ్యాంకులకు ఆర్బీఐ జరిమానా కూడా విధించింది. ఇక గతంలో జారీ చేసిన నిబంధనల్ని పక్కాగా అమలు చేయాలని ప్రభుత్వ రంగ బ్యాంకులకు గత డిసెంబర్లో ఆర్బీఐ స్పష్టం చేసింది. ఈ నిబంధనలు పాటించని బ్యాంకులకు, వాటి శాఖలకు ఇచ్చిన రుణాల మేరకు జరిమానాలు కూడా విధించింది. ఆర్బీఐ పెనాల్టీలు వేస్తుండటంతో బంగారు రుణాలపై ఆంక్షలు మొదలయ్యాయి. గత జనవరి నుంచి బంగారు రుణాలపై ఆంక్షలు మొదలయ్యాయి. ఇక గతంలో బంగారు రుణాలను రెన్యువల్ చేసే సమయంలో అదే బంగారంపై మరో లోను జనరేట్ చేసేవారు. పాత రుణం మొత్తాన్ని అసలు జమ చేసుకొని వడ్డీని రుణగ్రహీత నుంచి వసూలు చేసేవారు. ఇలా చేయడం ద్వారా బ్యాంకులకు అప్పులు ఎప్పటికీ తీరకపోగా వడ్డీ మాత్రమే సమకూరుతుంది.
ప్రస్తుత బ్యాంకులు దీనికి అనుమతించటం లేదు. దీనికి బదులుగా అదే బంగారంపై కుటుంబంలో భార్య లేదా భర్తకు మరో రుణాన్ని మంజూరు చేస్తున్నారు. కొన్ని బ్యాంకులు మాత్రమే ఇలా అనుమతిస్తున్నాయి. ఇక బ్యాంకుల వాణిజ్య కార్యకలాపాలకు నష్టం కలిగిస్తుందనే ఉద్దేశంతోనే బంగారు రుణాలను రెన్యువల్ చేయడంపై ఆర్బీఐ నిషేధం విధించింది. తాకట్టులో ఉన్న బంగారంపై పాత రుణాన్ని తీర్చడానికి కొత్త రుణాలను మంజూరు చేయటాన్ని ఆర్బీఐ నిషేధించింది. బంగారు రుణాలను ఎందుకు తీసుకుంటున్నారో రుణగ్రహీత బ్యాంకులకు వెల్లడించాల్సి ఉంటుంది. వ్యవసాయం కోసం జారీ చేసే 1,00,000 రూపాయలకు మించిన బంగారు రుణాలకు భూమి పత్రాలను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. వ్యవసాయం కోసమే రుణం తీసుకున్నట్లు రుజువు చేయాల్సి ఉంటుంది. ఇక మార్గదర్శకాలను పాటించని బ్యాంకులపై భారీగా జరిమానాలు విధించాల్సి ఉంటుందని ఆర్బీఐ బ్యాంకులను హెచ్చరించింది.